హాయ్ అండి, నేనైతే మరి మా ఊరికి వచ్చినాను. మా ఊరికైతే ఎంగేజ్మెంట్కి వచ్చినాం కదా. వచ్చి మరి మా అక్క పొలం వాళ్ళ పొలంకి అయితే పత్తి నీకు వచ్చామన్నమాట.
కూలోళ్ళు దొరకరంటే అదే కూలోళ్ళు దొరకరు రామ్మా ఎట్లా కానీ.
కేజీల పత్తి కదా అందరూ వేయదు. ఇప్పుడైతే మరి కూలోళ్ళు చిక్కరని నేనైతే ఎంగేజ్మెంట్ చేసి ఇంకా ఊరు పోలే, ఇక్కడే మా ఊరి దగ్గరే ఉన్నాను. మా అక్క వాళ్ళ కూలోళ్ళు చిక్కరంటే పత్తి నీకు వచ్చిన అనమాట. ఇంకా అటే చేను పక్కల వాళ్ళ మరిది వాళ్ళ చేను ఇది, అదుకు మా ఎక్కువ చేను. చేనులోనైతే శవలకాయ చెట్లు వేసారనమాట. శవలకాయ చెట్లు అంటే ఇవి జవారు అనమాట కదా.
జవారి శవలకాయలు
చెట్టుకు బాగా ఎంత బాగుండదు ఇది శవలకాయలు. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా దానికే మరి తెంచుకుందామని. చూడండి ఎంత బాగుండదు ఇది చవలకాయలు. టేస్ట్ చాలా బాగుంటాయండి. మరి మనకైతే మార్కెట్లో చాలా తుక్కైతే చిక్కవన్నమాట ఇవి. ఇంకా.